Welcome to Masth Fashion Guru. కడ్డీ జార్జెట్స్ కావాలని చెప్పని చాలా మంది అడుగుతున్నారండి. సో మంచి మంచి కడ్డీ జార్జెట్స్, డ్యామేజెస్, మిస్ప్రింట్, మిస్టేక్ లేకుండా అక్షరాల 8000+ రేంజ్ మేడం. 8 నుంచి 10, 12, 15 అమ్మే బొటిక్స్ కూడా ఉన్నాయండి. కొంచెం కాస్ట్లీ ప్రీమియమ్స్కి వెళ్తే 15,000 అమ్ముతున్నారు సేమ్ శారీని. సో కాకపోతే వాళ్ళకి మనకి కొంచెం వేరియేషన్, స్లైట్ వేరియేషన్ ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. మనం లాట్గా తీసుకుంటాము, వాళ్ళు ఫ్రెష్ 4-5 పీసులు తెప్పించుకుంటారు. మనం ఒక 500 పీసులు, 1000 పీసులు అలా కొంటాము. వాళ్ళకి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మన ఓన్ ఉంటుంది, బయట తీసుకొని డై చేయించుకోవడం కానీ ఏదైనా మన సెలక్షన్ అనేది బాగుంటుంది మేడం. సో ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. బయటికి వెళ్తే ఈ శారీని మినిమం గ్యారంటీడ్ అండి 8,000 పెట్టి మీరు కొనుక్కొని తీరాల్సిందే. మన దగ్గర వచ్చేటప్పటికి 80% దాకా ఆఫర్లు అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. 2800, యాక్చువల్లీ 3500కి అమ్మాలండి మేమైతే మాత్రం వర్కౌట్ అవ్వాలి అంటే కనుక ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము 2800 మేడం. 2800కి ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్ అయితే ఇస్తున్నాము. రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. రెడ్ కలర్ మేడం శారీ అయితే మాత్రం లైట్ వెయిట్, చాలా బాగుంది శారీ చూడండి.
1800.
డబల్ ఇక్కత్ వీవింగ్ అయితే వస్తుందండి. సో మంచి రెడ్ కలర్ మేడం. ఇది కలర్ మెన్షన్ చేయండి. ఇందులో రెడ్ ఉంది, పింక్ కూడా ఉంది. రెడ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్స్ అయితే చూడండి. ఖచ్చితంగా డ్రై వాష్ మేడం, కంపల్సరీగా డ్రై వాష్ చేయించుకోవాల్సిందేను. నెక్స్ట్ మేడం కలర్స్ అయితే 10 రంగులు ఉన్నాయండి. ఈ కలర్ చూడండి, గోల్డెన్ ఎల్లో అండ్ కొంచెం చామంతి ఎల్లో మిక్స్డ్ లాగా ఉంటుందండి.
కింద ఈ కవర్లు తీసి.
ఎల్లోలోనే ఇది ఒక షేడ్ అనమాట. బ్యూటిఫుల్ షేడ్ అండి. ప్యూర్ బనారసి కడ్డీ georgettes, light weight madam, designer collection. 2800 madam. 2800కి ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. 2800 మేడం, 2800, 28కే ఇచ్చేస్తున్నామండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చెరుకు రసం కలర్ ఉంటుంది కదా, చెరుకు రసం గ్రీన్, ఆ షేడ్ కాంబినేషన్ అండి. ఈ మొత్తం ఒకటే డిజైన్ మేడం, కాకపోతే ఏంటంటే కలర్స్ అన్ని రకరకాలు వస్తాయి. సో చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. హైట్ పన్నా 6 ఫీట్ వస్తుంది మేడం. 5'8", 5'9", 5'10 పన్నా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇది రెడ్ వైన్ కలర్ కాంబినేషన్. దాదాపుగా 10 కలర్స్ ఉన్నాయి. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్ అండి. శారీ మొత్తం అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. హైలైట్ మేడం కలెక్షన్ అయితే కనుక నెంబర్ 1 ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా all over the sari and all over the design అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Very very beautiful madam sari అయితే. Baby pink colour combination, 2800 madam, 2800. ఇది బ్లాక్ అండి.
Black colour combination all over the sari మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా border, full of sari madam. Sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా హైలైట్ వస్తుంది. Pink colour combination overall the sari అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే కనుక. పింక్ సూపర్ ఉంది. నెక్స్ట్ పేస్టల్ గ్రీన్. చెప్పాను కదండి 12 కలర్స్ వరకు ఉన్నాయి. ప్యూర్ బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్స్ స్టాక్ మేడం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 2800 మాత్రమే, 2800 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఓవరాల్గా శారీ మొత్తం ఇది all over the sari, all over sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది. గ్రీన్ కలర్ మేడం. టోటల్గా మంచి కలెక్షన్ అండి. Don't miss out this one sari collection. Pure Banarasi heavy heavy కడ్డీ జార్జెట్లు. ఎంత బాగుందో ఐటమ్ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంది. టోటల్గా premium collection, totally premium item అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. ఎక్సలెంట్ అండి item. Next madam last and final piece lavender colour combination, 2800 madam, 2800. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, ఎక్స్ట్రాడినరీగా ఉంది మేడం. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, టెంపుల్ బార్డర్ చూడండి. అసలు ఈ కలర్ చూడండి, డార్క్ నేరేడు colour, temple border, temple design and చాలా హెవీగా గ్రాండ్గా చాలా చాలా రిచ్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. 2800 is the cost. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.